యువత మాదక ద్రవ్యాలకు బానిసై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా చెప్పారు. క్యాన్సర్ పై అవగాహన, మాదక ద్రవ్యాల నివారణపై రైజ్ కృష్ణసాయి ఇంజనీరింగ్ కళాశాల, టెక్ బుల్ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో మారథాన్ 5K run 2025ను నిర్వహించారు. స్థానిక మినీ స్టేడియం వద్ద ప్రారంభమైన ఈ పరుగు మిర్యాలపాలెం వద్ద యూటర్న్ తీసుకొని తిరిగి మినీ స్టేడియం వద్ద ముగిసింది. ఈ పరుగులో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన పురుషులు మరియు మహిళల విజేతలకు మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000 మరియు తృతీయ బహుమతి 10,000 రూపాయలను జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అందజేశారు. రైజ్ కాలేజ్ ఎండి భరత్, టేక్బుల్స్ చైర్మన్ భాస్కర్ రెడ్డి, rise secretary and correspondent Siddha Hanumantharao మరియు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, క్యాన్సర్ వ్యాధిపై అవగాహనతో పాటు మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే అనర్థాలపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ దిశగా ర్యాలీ ఏర్పాటు చేసిన నిర్వాహకులను, ఇందులో పాల్గొన్న యువతను కలెక్టర్ అభినందించారు. ఎస్పీ మాట్లాడుతూ, క్షణకాలం సంతోషం కోసం డ్రగ్స్, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలకు బానిసలై నూరేళ్ల జీవితంలోని వెలుగును దూరం చేసుకోవద్దన్నారు. ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ప్రాణాలకు రక్షణ కవచం లాంటిదని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఎస్పీ చెప్పారు. ఈ రన్లో పాల్గొన్న యువతీ యువకులు ప్రజలకు క్యాన్సర్, మత్తు పదార్థాల నియంత్రణ, హెల్మెట్ పై అవగాహన కల్పించాలని ఆయన పిలుపునిచ్చారు. ఒంగోలు శాసనసభ్యులు మాట్లాడుతూ, సరైన ఆహారపు అలవాట్ల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తుపై యువత దృష్టి పెట్టాలని ఆయన పిలుపునిచ్చారు. సంతనూతలపాడు శాసనసభ్యులు మాట్లాడుతూ, నేటి యువత ఎక్కువగా ఒత్తిడికి లోనవుతుందని, దీన్ని అధిగమించేందుకు సరైన జీవనశైలిని అలవర్చుకోవాలని, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ASP K Nageswararao, Ongole DSP are Srinivasarao, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.